అనేసి చెప్పేవాళ్ళు లేరు. మాకు పెద్ద దిక్కు లేకుండా పోయి మేము ఏ విగ్రహారాధనలు ఆరాధించుకోవడానికి కానీ అలాగైతే ఉండేవాళ్ళు. కానీ ఇలాగా ఇది మంచిది, ఈ దేవుని మార్గంలో వెళ్తే ఇలాగ ఇలాగా తెలుస్తుంది మనకు, మనము ఇలాంటి బుద్ధి నేర్చుకోవాలి, ఇలాంటి మాటలు ఇలాగా జీవితంలో ఎదగడానికైనా ఒకరిని బాధించకుండడానికైనా దేవుని మాటలు సహాయంగా ఉంటాయనేసి మా ఆనందరామయ్య గారు మమ్మల్ని వచ్చి చెప్పడంతో మేము రావడం జరిగింది. చాలా రోజుల నుంచి మేము దేవుని మాటలు వినేసి కూడా మేము పట్టించుకునే వాళ్ళం కాదండి. కాకపోతే దేవుడు ఒక ఉనికి మా మీద అనుగ్రహించి ఉన్నట్టు మాకు అనిపి ఇప్పుడు ఇప్పుడు అనిపిస్తుంది. అప్పటి నుంచి ఎందుకు వెళ్ళలేదా అనేసి ఇప్పుడు కూడా నేను బాధపడుతున్నానండి. ఎందుకంటే ముందే యేసుక్రీస్తు గురించి తెలుసుకుని ఉన్నా కూడా నేను వెళ్ళలేదు అనేసి నాకే ఇప్పుడు నాకు అసహ్యంగా అనిపిస్తుంది. ఇప్పటిదాకా దేవుణ్ణి దేవుని విడిచి నేను ఉన్నానా అనేసి కూడా నాకు ఇప్పుడు అనిపిస్తుంది. నా కుటుంబాన్ని నేనే తీర్చిదిద్దుకోగలిగే స్తోమత నాకు ఉండేది అప్పట్లో. నేను యేసుక్రీస్తుని కానీ యేసుక్రీస్తు మందిరంలో కానీ నేను వెళ్ళి ఉంటే తప్పకుండా మా కుటుంబీకులకు కానీ నా సహోదరులకి నా సహోదరునికి కానీ నేను చెప్పగలిగేవాడు.
నీ చక్కని సేవల్లో నా బ్రతుకు సాగనిమ్మయా యేసయ్యా, నా బ్రతుకు సాగనిమ్మయా.
నీ చక్కని సేవలో బ్రతుకు సాగనిమ్మయా యేసయ్యా, నా బ్రతుకు సాగనిమ్మయా.